పమిడిపాడు ప్రజలకి, పమిడిపాడే కదా ఇది, పమిడిపాడు ప్రజలందరికీ పోలీసు వారు తెలియని ఉండదు. మీ అందరికీ పోలీసులు బాగా పరిచయము, మీకు తెలుసు. మీ ఊర్లో ఒకప్పుడు బాంబులు గేంబులు వ్యవహారం అంతా ఉండేది, మర్డర్లు అన్ని పరిచయాలే మీకు. సో ఆ వాతావరణం నుంచి దూరంగా జరిగి ఒక మంచి వాతావరణంలో ఉంటున్నారు. అయినా కూడా మొన్న ఎలక్షన్లో 2 కేసులు జరిగినాయి, అలాగే ఒక మర్డర్ కేసు జరిగింది ఏదో చిన్న గొర్రెల విషయంలో. మరి ఇది అంత కరెక్ట్ కాదు. మీరు ఇంకా మీ యొక్క మనస్తత్వాలు మార్చుకోవాలి. అలా కేసుల్లో ఇన్వాల్వ్ అయిన మాత్రాన ఏం వచ్చేది ఏముండదు. ప్రతిదానికి పరిష్కార మార్గం ఉంటుంది. మీకు ఏదైనా సమస్య ఉంటే పెద్ద మనుషుల్లో పెట్టుకోండి, మీ ఊర్లో మీ కుల పెద్దల్లో పెట్టండి. అవ్వకపోతే వెంటనే అందరు కలిసి పోలీస్ స్టేషన్కి రండి, పోలీస్ స్టేషన్ లో పరిష్కారం అయిపోయింది. అంతేగాని మీరు దాని మీద మనసులో పెట్టుకొని ఒకదానికి ఒకదానికొకటి గిచ్చుకొని గిల్లుకొని.